చాలా అన్యాయం ఇది. ఎన్నో సంవత్సరాలుగా చేస్తూ పని ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అందరినీ తొలగించేసి ఎక్కడో ఇతర రాష్ట్రాల నుంచి మనుషులను తెచ్చుకొని వాళ్ళ పని రాని వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని ఇక్కడ పెట్టుకొని వాళ్ళ చేత చేయించి పని చేతిలో ఉన్న వాళ్ళని బయట ఉంచడం ఇది చాలా అన్యాయం. త్వరగా తీసుకుంటారని కోరుకుంటున్నాము. దీని పట్ల అధికారులు కానీ, ఎమ్మెల్యే కానీ, ఇప్పుడు ఎవరైనా కాంట్రాక్టర్ కూడా మెయిన్ వాళ్ళు స్పందించాలి. ఇతర వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు మాకు పాత వాళ్ళే కావాలి, వాళ్ళకి పని తెలుసు, వాళ్ళు మంచిగా చేస్తారు. ఈ కొత్త వాళ్ళని తెచ్చి మేము ఏం చేసుకోవాలి? వీళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందా, ఏముంది, మనం ఇక్కడ లోకల్ వాళ్ళని వదిలేసి ఎక్కడ వాళ్ళని తెచ్చుకునే అవసరం ఏంటి అని వాళ్ళు కూడా అడగాలి. మాకు వీళ్ళు వద్దు, మాకు పాత వాళ్ళే కావాలి, నా కాంట్రాక్టర్లు కూడా అడగాలి. అలాగే వీళ్ళు కూడా అందరూ కూడా ఒక ఐక్యతగా ఉండి అందరూ కూడా నిలబడి ఇక్కడ తీసిన వాళ్ళు ఎంతమంది అందరూ నిర్వాసితులు అందరూ కూడా వచ్చి ఇక్కడ మెయిన్ భూములు ఇచ్చి స్టీల్ ప్లాంట్ కోసం భూములు త్యాగం చేసి ఎంతో ఇది చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళని మాత్రం ముఖ్యంగా తీసుకోవాలండి ఫస్ట్గా. తర్వాత వాళ్ళతో పాటు ఎన్నో సంవత్సరాలుగా ఈ స్థానికులు స్టీల్ ప్లాంట్ నమ్ముకుని ఉన్న వాళ్ళని కూడా తీసుకోవాలి.
సూపర్.
మెయిన్ అలాగే
మీరు తీసిన తర్వాత ఎలా బాధపడుతున్నారు చెప్పండి అమ్మా.
ఇప్పుడు తీసిన తర్వాత ఎక్కడ డ్యూటీ, ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేక స్కూల్ ఫీజులని ఇక పిల్ల పాపలతో అలా ఖాళీగా తన ఇంటి దగ్గర ఉంటున్నారు.
అది చెప్పండి.
ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. మాకు ఉపాధి ఎలా వస్తుందండి? మేము ఎలా బ్రతుకుతాం? పిల్ల పాపలతో మేము ఎలా బ్రతుకుతాం? తీసేసి ఇన్ని రోజులు అవుతుంది. పోనీ ఏ తప్పు చేశారని తీసేస్తారు? పోనీ ఏజ్ అయిపోయిందనా, లేకపోతే తనకి ఏదైనా మెడికల్ అన్ఫిట్ ఉందా, లేకపోతే తనకి ఏదైనా ప్రాబ్లం ఉందని తీస్తారా?
అది
చేశారని తీస్తారు. స్ట్రైక్ ఎప్పుడు చేయలేని స్ట్రైక్లు కాదు ఇవి. ఎప్పుడు చేస్తారు, చేస్తారు, మళ్ళీ వాళ్ళు ఏదో చెప్తారు, మళ్ళీ వెళ్తారు. అంతేగాని ఇలా స్ట్రైక్ చేసినంత మాత్రాన్ని ఇలా జనాలను తొలగించడం చాలా అన్యాయం ఇది. దీని పట్ల యాజమాన్యం త్వరగా స్పందించాలని కోరుకుంటున్నామండి. అలాగే నాలో ఎంతో మంది ఇలా రోడ్డు మీదకి వచ్చి ఉన్నారు పిల్ల పాపలతో. వాళ్ళ పరిస్థితి అంతా గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కూడా త్వరగా స్పందించి మాకు ఏదో ఒక దారి చూపించాలని కోరుకుంటున్నాం. లేదంటే మాకు మా కడుపు కోతకి అన్నిటికీ మీరే కారణం అవుతారు. ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యమే కారణం అవుతుంది. మాకు ఏదైనా అయినా, మా పిల్లల భవిష్యత్తు ఏదైనా అయినా సరే మేము స్టీల్ ప్లాంట్ మీదే వస్తాం. ఇలాగ వస్తాం. ఈ రోజు మేము ఒక్కళ్ళం వచ్చాం, మాలో ఇంకా చాలా మంది వచ్చి ఇక్కడ నించుంటారు. అప్పుడు ఏం సమాధానం చెప్తుందో చెప్పండి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం.
కాదు.
దీని పట్ల త్వరగా స్పందించాలని కోరుకుంటున్నాం.
మీరు అందరు రోడ్డు ఎక్కితే జైల్లో వేస్తాం అంటున్నారు పోలీసులు. దానికి మీరు ఏంటి చెప్తారు?
ఎందుకు వేస్తారండి? మేమే తప్పు చేస్తామని జైల్లో వేస్తారు మమ్మల్ని? మేమే
వేస్తే వెళ్ళి పెళ్ళాం పిల్లలతో కూర్చుంటాం.
మేము అక్కడ కూడా వస్తాం. మేము ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాం.
అంతే.
మేమేం తప్పు చేయలేదు. కష్టపడుకున్న వాళ్ళు తీశారు. కష్టపడుకున్న వాళ్ళు ఈరోజు రోడ్డు మీదకి వచ్చామండి. దానికి యాజమాన్యం త్వరగా స్పందించాలి. అందరికీ.